Allu Arjun నటించిన Pushpa 2 సినిమా రేపు భారీ ఎత్తున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. సినీ యావత్తు మొత్తం కూడా Pushpa 2 సినిమా కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నారు. పాన్ ఇండియా లెవెల్లో సినిమాను ప్రమోట్ చేస్తున్నారు. Allu Arjun పలు రాష్ట్రాల్లో పర్యటిస్తూ Pushpa 2కు పబ్లిసిటీ చేస్తున్నారు. నేషనల్ మొత్తం కూడా పుష్ప మేనియా కనిపిస్తుంది. మరికొద్ది గంటల్లో సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. దీంతో సినిమా ఫలితంపై సినీ ఇండస్ట్రీ యావత్తు మొత్తం కూడా ఆతృతగా ఎదురుచూస్తుంది. ఇదిలా ఉంటే Pushpa 2 సినిమాకు మొదటి నుంచి కూడా వైసీపీ శ్రేణులు మద్దతుగా నిలుస్తున్నాయి. ఎన్నికల సమయంలో Allu Arjun వైసీపీ అభ్యర్థికి మద్దతుగా నిలిచారు. మెగా ఫ్యామిలీ అంతా కూడా పవన్ కళ్యాణ్ కు అండగా నిలిస్తే ఒక్క Allu Arjun మాత్రం వైసీపీ అభ్యర్థికి తన మద్దతు ప్రకటించారు. నంద్యాల వైసీపీ అభ్యర్థి తన స్నేహితుడు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతు ప్రకటించడమే కాకుండా అక్కడికి వెళ్లి మరీ ప్రచారంలో పాల్గొన్నారు. Allu Arjun మద్దతు ప్రకటించిన శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఓడిపోవడంతో మెగా అభిమానులకు Allu Arjun ఒక్కసారిగా టార్గెట్ అయ్యారు. ఈ ఘటనతో mega family versus Allu family అన్నట్లుగా మారిపోయింది పరిస్థితి. దీంతో Allu Arjun నటించిన Pushpa 2 సినిమాపై మెగా అభిమానులు నెగిటివ్ టాక్ స్ప్రెడ్ చేస్తున్నారు. మెగా అభిమానులు Pushpa 2 చూడవద్దంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. అయితే అదే సమయంలో Pushpa 2 సినిమాకు వైసీపీ మద్దతుగా నిలుస్తున్నారు. తాజాగా సినిమా విడుదల సమయంలో వైసీపీ అభిమానులు భారీ ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఈ ఫ్లెక్సీలో Allu Arjun తో పాటు జగన్ ఫోటో కూడా దర్శనమిచ్చింది. మా కోసం నువ్వు వచ్చావు, మీకోసం మేము వస్తాము, మీ అభిమానం కోసం దేనికైనా తగ్గేదేలే అంటూ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ ఇప్పుడు సినీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. అనంతపురం జిల్లా గుత్తిలో ఓ థియేటర్ వద్ద వైసీపీ అభిమానులు ఈ ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు.